కంబోడియా, థాయిలాండ్ మధ్య సరిహద్దు ప్రాంతాల్లో జరుగుతున్న ఘర్షణలు రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలను మరింత పెంచుతున్నాయి. మృతుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతుండటంతో అంతర్జాతీయ వర్గాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఈ క్రమంలోనే కంబోడియా తక్షణ కాల్పుల విరమణకు పిలుపునిచ్చింది.
ఈ క్రమంలోనే కంబోడియా తక్షణ కాల్పుల విరమణకు పిలుపునిచ్చింది. తమ లక్ష్యం శాంతియుత పరిష్కారమని, వివాదాలను దౌత్య మార్గాల ద్వారా పరిష్కరించాలని స్పష్టం చేసింది. తాజా లెక్కల ప్రకారం కంబోడియాలో 13 మంది, అందులో 8 మంది సైనికులు మరణించారు. 35,000 మందికి పైగా ప్రజలు తమ ఇళ్లను వదిలి తాత్కాలిక శిబిరాలకు తరలి వెళ్లారు. థాయిలాండ్లో 15 మంది ప్రాణాలు కోల్పోగా 46 మంది గాయపడ్డారు. ఘర్షణల కారణంగా సరిహద్దు ప్రాంతాల నుంచి 1.38 లక్షల మందికి పైగా ప్రజలు భద్రతా ప్రాంతాలకు తరలించబడ్డారు. ఈ ఘర్షణలకు ప్రధానంగా ప్రేయా విహార్, ప్రసాద్ తమ్యూన్ థామ్ దేవాలయాల పరిసర ప్రాంతాల్లోనే చోటు చేసుకుంటున్నాయి. ఇరు దేశాలు పరస్పరం రాకెట్లు, ఫిరంగి దాడులు చేసుకోవడంతో సరిహద్దు ప్రాంతాలు యుద్ధ భూమిగా మారాయి. 11వ శతాబ్దంలో నిర్మించబడిన ప్రేయ విహార్ హిందూ దేవాలయం చారిత్రకంగా, భౌగోళికంగా ప్రాముఖ్యం కలిగింది. 1962లో అంతర్జాతీయ న్యాయస్థానం ఈ దేవాలయంపై కంబోడియా సార్వభౌమత్వాన్ని ధృవీకరించినప్పటికీ సరిహద్దు రేఖల స్పష్టత లేకపోవడం వల్ల రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ ఘర్షణలపై ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి అత్యవసర సమావేశం నిర్వహించింది. థాయిలాండ్, కంబోడియా అనవసరమైన దాడులు చేస్తున్నట్లు ఒకరినొకరు ఆరోపించుకున్నాయి. థాయిలాండ్ రాయబారి కంబోడియా నిర్దాక్షిణ్యంగా దాడులు చేస్తుందని ఆరోపించగా, కంబోడియా రాయబారి దీనిని ఖండిస్తూ తాము అత్యధిక సంయమనం పాటిస్తున్నామని స్పష్టం చేశారు. ఇరు దేశాల మధ్య సరిహద్దు వివాదం ఎప్పటి నుంచో నడుస్తుంది. 2008 నుండి 2011 మధ్య ప్రేయ విహార్ పరిసరాల్లో పలుసార్లు ఘర్షణలు జరిగాయి. మే 2025లో ఒక కంబోడియా సైనికుడిని హతమార్చడమే ప్రస్తుత పరిస్థితికి కారణమని భావిస్తున్నారు.